హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో దాబా స్టైల్లో మంచి రుచికరమైన senagapappu curry వండుకుందాము. అయ్యో senagapappu curry అని అనుకోకుర్రి, చపాతీలో కానీ పూరీలో కానీ మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇక అన్నంలోకి అయితే కొంచెం మామూలుగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో చేసుకుంటే మీకే అర్థమవుతుంది ఈ కర్రీ ఎంత మంచిగా ఉంటుందో అని. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ senagapappu curry వండడానికి నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పును నీళ్ళలో వేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకున్నా. ఇక నానబెట్టుకున్న శనగపప్పుల నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని పారబోసుకొని ఈ శనగపప్పును ఒక కుక్కర్లో వేసుకుంటున్నా. అట్లానే మనం ఏ కప్పుతోటి అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక 3 కప్పుల నీళ్ళను ఈ కుక్కర్లో పోసుకోవాలి. ఇక నీళ్ళు పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు, ఒక చెంచాడు నూనె, ఒక బగారా ఆకు, ఒక దొడ్డు యాలక్కాయ వేసుకొని ఈ కుక్కర్ మీద మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని ఈ పప్పును ఉడికించుకోవాలి. ఇక 2 విజిల్స్ వచ్చినాక కుక్కర్ మీద మూత తీసి ఒకసారి ఈ పప్పును చూసుకోవాలి. పప్పు అనేది మనకు బాగా మెత్తగా ఉడకద్దు, వేళ్ళతోటి ఇట్లా ఒత్తితే లోపల కొంచెం పలుకు పలుకులాగా ఉండాలి. అట్లయితే మనకు శనగపప్పు కావాల్సినంత ఉడికినట్టు. మనకి ఇక్కడ శనగపప్పు మంచిగానే ఉడికింది. ఇక ఇప్పుడు ఈ పప్పును తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే ఈ ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు వేగినాక కొంచెం కరివేపాకు, ఒక 2 టమాటాలను ముక్కలు కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని తక్కువ మంట మీదనే టమాటాలలో ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. చూసిరు కదా, టమాటాల పచ్చిదనం పోయి కొంచెం దగ్గరికి వచ్చినాయి. ఇక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలుపుకొని మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఇక ఇవి నూనెలో వేగినాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పును నీళ్ళతో సహా వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు కారము, పావు చెంచాడు గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు జీలకర్ర పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీనిలో ఉన్న నీళ్ళు అనేటువంటి కొంచెం దగ్గరికి వచ్చి పప్పు కొంచెం చిక్కగా అయ్యేదాకా తక్కువ మంట మీదనే ఉడకనియ్యాలి. ఇక ఈ పప్పులకు మనకు పోపు కావాలి. ఇక ఈ పప్పు ఉడికేదాకా మనము పోపు తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక పావేన్నర నూనె పోసుకోవాలి.
అట్లనే ఒక చెంచాడు నెయ్యి వేసుకొని నెయ్యి కరిగినాక స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని సగం చెంచాడు జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, అట్లనే ఒక చెంచాడు కారం వేసుకొని తక్కువ మంట మీదనే ఈ పోపు మాడిపోకుండా పోపును తయారు చేసుకోవాలి. ఇక మన పోపు తయారైంది కదా, తయారైనాక ఈ పోపును మనం పప్పు ఉడికించుకుంటున్నాం కదా, ఆ ఉడికించుకుంటున్న పప్పులా ఈ పోపును పోసుకోవాలి. అట్లనే ఈ పప్పు పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని ఇప్పుడు ఈ కొత్తిమీర మనం వేసుకున్న పోపు కూడా అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన dhaba style senagapappu curry తయారైపోయింది. చూసిరు కదా senagapappu curry ఎంత మంచిగా ఉందో, మస్తు అలకగా అయింది, తొందరగా అయింది కదా, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలకైనా పూరీలకైనా మస్తు టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ dhaba style senagapappu curry తయారు చేసుకొని చూడుర్రి.